Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాజీ సీఎం, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR దళిత బంధు పథకం ప్రవేశపెట్టి దళితులను అభివృద్ధి చేసిన మహా గొప్ప వ్యక్తిని ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి కొనియాడారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అంతకుముందు దళిత బంధు తీసుకున్న కురుమూర్తి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం ద్వారా దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి సహకారంతో అందించిన పథకం ద్వారా ఏవీఆర్ మొబైల్స్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కి, దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డికి మా కుటుంబం తరపున వారికి ధన్యవాదాలు తెలిపారు.
దళిత బంధు ద్వారా మొట్టమొదటి సక్సెస్ అయిన వ్యక్తి ఎవరంటే కురుమూర్తి అనే వ్యక్తి. ఎందుకంటే రాజకీయానికి టైం ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎక్కడ ఉన్నా అక్కడ ఉండడము, పని చేయడము, అదేవిధంగా షాపును కూడా ఇరవకుండా నడుపుకునడము, దాంట్లో ఇంతో అంతో సంపాదిస్తూ ఒక పది రూపాయలు సంపాదించిందంటే దాంట్లో ఒక నాలుగు రూపాయలు పార్టీకి కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా కష్టపడ్డ వాళ్ళకు అందరికీ పద్నాలుగు మందికి ఇవ్వడం జరిగింది. కానీ పద్నాలుగులో నాకు తెలిసిన కాడికి ఒక ఐదారు మంది సక్సెస్ కావడం జరిగింది. మిగతా వారు ఎందుకో ఇంకా సక్సెస్ కాలేదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దళిత బంధు ద్వారా పెట్టి ఒక కుటుంబం మంచిగా ఉండాలని ఆలోచన చేసి పెట్టడం జరిగింది. ఎందుకంటే లక్ష రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ కింద లక్ష రూపాయలు ఇస్తే అది ఎక్కడో పోతుంది చేస్తుందని చెప్పి ఇలా పది లక్షల రూపాయలు ఇస్తే షాప్ పెట్టుకొని బతుకుతారు. ఇంకా ఎప్పుడు కూడా ఆశించారు ఎవరిని కూడా, వాళ్ళే పది మందికి సాయం చేయాలని ఆలోచనతో పెట్టడం జరిగింది. కనుక ఇట్లా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇట్లా సక్సెస్ అయితే మన పార్టీకి కానీ, మన ముఖ్యమంత్రికి కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ అందరికీ కూడా పేరు వస్తుంది. కనుక ఇంకా మిగతా వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా మీరు సక్సెస్ కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. కనుక అదే విధంగా
ऊपर नाम आया सके भी एक फोटो के तुम्हारा ऊपर पूरा
మొబైల్ షాప్ అనే మూడవ.
इसमें तुम्हारे उसमें नहीं आ रहा।
గారు ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం ద్వారా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆలయం గారి సహకారంతో ఈ దళిత బంధు పథకాన్ని నాకు అందించడం జరిగింది. ఈ దళిత బంధు పథకం ద్వారా ఏవీఆర్ మొబైల్ సిసికుంట మండల కేంద్రంలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా మూడు సంవత్సరాలు చేసిన సందర్భంగా దేవరకద్ర ఎమ్మెల్యే ఆలయం వెంకటేశ్వరరావు గారికి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నా యొక్క ధన్యవాదాలు.